అలాగే నమస్కారం సో ఈ రోజు ఇంటర్నేషనల్ డే ఆఫ్ యూ ప్రారంభించారు మన ఎంపి గారు అలాగే ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు జానాన ఉపాసతే సంధీరేసే సాస్వర్తే హుయే సాధారణ స్థితిమే आई है శ్వాస తీసుకొంటూ ఆసు వదలతూ తలాని ఎడము వైపతి పండి శ్వాసకి సామాన్య స్థితి మే అయ్యే శ్వాస తీసుకుంటూ సామాన్య స్థితిలో రండి విశ్రామం చేయండి శ్వాస వదలతూ చేతులను సామాన్య తీసుకోచే శ్వాస వదలుతూ చేతులను కిందకి తీసుకోరండి శ్వాస తీసుకుంటూ పైకి రండి శ్వాస వదలతు

దోనూకు కా ప్రయాస్ రెండు మాకులను నేరం ఉంచడానికి ప్రయత్నం చేయండి అందర్ ఆ పంజే బాహర్కి తరపండి రెండు వీల్స్ లోపలికి రోజు బయటికి బయట వైపు ఉండాలి దోనో హక్కులకు మోడే వే తోడీకు తోడీకి నిలకి రెండు చేతులను బెండ్ చేసి గడ్డం కింద పెట్టండి శ్వాస తీసుకుంటూ శరీరాన్ని తిరిగి పైకి తీసుకురండి और हाथों को घुटने पर स्थापित करें मरियु चेतलनु माकालु पहना पेटन में अब हम उत्तान मंडुकासन का अभ्यास करेंगे इकुडु उत्तान मंडुकासन अभ्यास में चेतना धीरे से श्वास भरते हुए दोनों हाथों को बगल से सिर के ऊपर लेके जाइए मेल लगा श्वास तीस कुंडो रेंडो चेतलनु तेरा पाई तीस कोई रेंडी दाएं हाथ बाएं कंधे पर और बाएं हाथ दाएं कंधे पर स्थापित करें कुड़ी वाई को कु। एडबू बुझा पाई ना एडबू पाई कुड़ी बुझा पाई ना पेटकंडी और सामान्य श्वास प्रश्वास के साथ कुछ देर बने रहिए साधारण श्वास तो पंत से कुछ इस तितलों अब हम वज्रासन का अभ्यास करेंगे किसी को भी घुटनों में टखनों में हिप जॉइंट में या सर्जरी हुआ है ऐसे व्यक्ति सावधानी के साथ करना है यवरी कहीं नप्पी एंकल नप्पी उठे जागृतंगा చేయాలి వండాస మెల్లగా కొడి వైపు పంచండి दाएं हाथ को दाएं पैर के पीछे रखें కొడిచేయ్ కొడికాల్ వెనక పెట్టండి सिर को ऊपर घुमाइए और विशाल आकाश को देखिए తల పైక దిప్పండి ఆకాశాన్ని చూడండి ఈ స్థితిమే कुछ देर बने रहिए ఈ స్థితిలో కొంతసేపు ఉండండి కూర్చోండి మీ లైఫ్ స్టైల్లో ఒక భాగంగా ఫాలో చేయాలని కోరుతూ రోజు మన ఈ ఫంక్షన్కి వచ్చేసిన ఎంపీ గారి ఎమ్మెల్యే గారికి అదేవిధంగా హెచ్ఓడిస్ అందరికీ స్టూడెంట్స్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలు మెప్మా మహిళలు అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున అదేవిధంగా లాస్ట్ వన్ మంత్ నుంచి ఇక్కడ బాగా మీడియా కవరేజ్ చేసిన మిత్రులు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ధన్యవాదాలు తదుపరి నమస్కారాలు ఈరోజు చాలా బ్రహ్మాండమైన రోజు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేది పది సంవత్సరాల క్రితం మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఇంటర్నేషనల్గా ఒక రికగ్నేషన్ తీసుకొచ్చి యోగాని కూడా ప్రపంచంలో నలుమూలల్లో ఈ యోగా ప్రక్రియ కూడా జరపాలని వారి కోరికలతో అడిగిన తర్వాత యునైటెడ్ నే యూనిసెఫ్ వారందరూ కూడా దీన్ని డిక్లేర్ చేసి ఇంటర్నేషనల్ యోగా డేగా జూన్ ఇరవై ఏడవ తారీఖు పెట్టడం చాలా అరుదైన విషయం అది మన గౌరవ ముఖ్యమంత్రి వారిలో నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ సంవత్సరం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో జరపాలని ప్రధానమంత్రి గారి కోరిన మీద వారు అనుమతితో ఇవాళ విశాఖపట్నంలో కానీ ఎరుగని రీతిలో కూడా ఇన్ని బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి వెళ్ళేటప్పుడు దాదాపు ఐదు లక్షల మంది యోగా ఉత్సాహకులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో అంటే ఎంతో అద్భుతమైన విషయం ఇది దీనిని ప్రత్యేకంగా కూడా మన ముఖ్యమంత్రి వర్లు నారా చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా మన విద్యాశాఖ మధ్యలో లోకేష్ గారిని అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని అందరినీ కూడా అభినందించవలసిన విషయము మన ప్రకాశం జిల్లా విషయం చూసుకుంటే ఈరోజే మనకు ముఖ్య కూడా మన స్థానిక శాసనసభ్యులు దామోచర జనార్దన్ గారు ఈరోజు రావటం కలెక్టర్ గారు తమ మన్సీ మన్సీరా గారి నాయకత్వంలో జిల్లాలో ఉన్న అధికారులందరూ కూడా చాలా చక్కగా కూడా ఏర్పరిచి దాదాపు ఇక్కడ ప్రకాశం జిల్లాలోనే ఒక లక్ష ఇరవై వేల అంటే రెండు కోట్ల మంది మొత్తం మన ఇరవై ఆరు జిల్లాల్లో కూడా చేస్తూ ఉంటే ఇక్కడ దాదాపు ఒక లెవెన్ ల్యాక్స్ పదకొండు లక్షల మంది యోగా ఔత్సాహిలు కూడా తయారు చేయటం సర్టిఫికేట్లు ఇవ్వటం అనేది ప్రత్యేకంగా మన కలెక్టర్ గారు తమి మనసారయ్య గారిని అభినందించిన విషయం ఇది వారి టీం అందరూ కూడా డిపార్ట్మెంటల్ హెడ్స్ అందరూ కూడా జిల్లా అధికారులు అందరూ అందరూ కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయ్ చేసినందుకు వారందరికీ మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ ఈరోజు మాకు ఒక అవకాశం కూడా కలిగింది ఎమ్మెల్యే గారు మేమిద్దరు కూడా ఈరోజు ఇక్కడ అంటే విశాఖపట్నం వెళ్ళాలా లేకపోతే ఒంగోలు ఉండాలనేది ఒక ఆలోచనలో ఉండబట్టి తర్వాత ఒంగోలులోనే ఉండి ఈ కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేసుకున్నందుకు నాకు దాదాపు డెబ్బై రెండు సంవత్సరాలు వస్తుంది అయినా కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనే దాని కొరకు నేను ఎంతో ఆసక్తితో ఉండాను కాబట్టి యోగా అనేది దిన ప్రక్రియ ప్రతి ఒక్కరు కూడా ఈ యోగానే ఏంటంటే అలవాటు చేసుకొని ముందుకెళ్తే జీవితంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆరోగ్యకరంగా ఉండేదాని కొరకు మిలుగుతుందని చెప్పుకుంటూ ఇవన్నీ కూడా ప్రధానమంత్రి గారైనా ముఖ్యమంత్రి గారైనా ఆశించేది వికసిత్ భారత్ స్వర్ణాంధ్ర భారత్ అండ్ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి ప్రతి ఒక్కరూ మన భారతదేశంలో యోగా ప్రక్రియ నేర్చుకునే వాళ్ళైతే ఇంకా యాభై కోట్ల మంది వరకు కూడా తయారవుతారనేది ఒక ఊహా యూ ఈరోజు ముఖ్యంగా మూడు లక్షల పదిహేడు వేల మందితోటి ఒకే చోట బిలీస్ రికార్డుతోటి ఈరోజు వైజాగ్లో మన ప్రధానమంత్రి మోడీ గారి సమక్షంలో ఈరోజు జరగటం చాలా సంతోషమైన విషయం దానికి మన ముఖ్యమంత్రి గారు అదేవిధంగా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా దీనికి పోయి నెల ఇరవై ఒకటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి వరకు రాష్ట్రం అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు పూర్తిగా యోగా ఏ విధంగా దాని వల్ల ఉపయోగాలు ఏంటి అనేది దీనికి అలా ప్రజలందరూ కూడా తెలిసే విధంగా ఈరోజు నెల రోజులు ఈ కార్యక్రమం పెట్టడం ఈరోజు ప్రధానమంత్రి రావడం చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం కాబట్టి దీనికి దగ్గర దగ్గర రెండు కోట్ల మంది పైన ఈరోజు రిజిస్ట్రేషన్ అవ్వటం మన జిల్లాలో పదకొండు లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ సర్టిఫికేట్లు తీసుకున్నారు అంటే వాళ్ళ ఎంత ఏ విధంగా జరిగిందనేది కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం ఇది ఈ రోజుతో కాదు ఇది ఈ రూట్స్ లెవెల్లోకి వెళ్ళాలి ప్రతి ఒక్కరు కూడా చెయ్యాలనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని నెల రోజులు దీన్ని ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు కాబట్టి ఇది కంటిన్యూషన్గా అందరూ కూడా చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం దాంతోపాటు మన జిల్లాలో ఇరవై ఒక్క పోయి నెల ఇరవై ఒకటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి నెల రోజులు ఏ విధంగా చేశారనేది కూడా ఈరోజు అందరూ కూడా తెలిసిన విషయం కాబట్టి మన కలెక్టర్ గారు కానీ ఇందాక కలెక్టర్ గారు కూడా అందరుగా చూడలేక అందరికీ కూడా చెప్పడం చాలా సంతోషమైన విషయం ఎందుకంటే నెల రోజులు రోజు ఆరు గంటలకు రావాలన్నా నిన్న మహిళలు ఆరు వేల మంది ఏడు వేల మంది ఐదుంటికి బయలుదేరి వాళ్ళు ఇక్కడికి రావటం అనేది ఎంత ఇబ్బందులు అనేది కూడా ఉన్నా కూడా ఒక మెసేజ్ ఇది ఇవ్వాలనే ఉద్దేశంతో అందరూ కూడా ఎవరికి వాళ్ళ ఒక బాధ్యతలుగా ఈరోజు చేశారు కాబట్టి ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అయిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను దానికి మన కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ మనం కూడా ఈ ఇరవై నెల రోజుల నుంచి రోజు కూడా చూస్తూ ఉన్నాను నేనైతే మూడు ప్రోగ్రామ్స్కి వచ్చాం మిగతా ప్రోగ్రామ్స్ అవుట్ ఆఫ్ స్టేషన్లు ఆ ప్రోగ్రామ్ చూస్తూ ఉన్నాం కాబట్టి కలెక్టర్ గారికి అదేవిధంగా హెచ్ఓడిస్ అందరూ కూడా ఎవరికి వాళ్ళు తీసుకొని వాళ్ళంతా కూడా ఈరోజు ఎంతో సక్సెస్ చేశారు ఈ నెల రోజులు అదేవిధంగా మన శరత్ కూడా ఒక మంచి పాట మన జిల్లావాసి ఒక పాట పాడి దాన్ని ఒక మంచి అంకితం చేసినందుకు శరత్ గారికి అదేవిధంగా మీడియా వాళ్ళకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా అభినందనలు తెలియజేస్తూ ప్రత్యేకించి మన కలెక్టర్ గారికి నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తాం